tdp తమ అవకాశవాద రాజకీయాలకు తెరలేపుతున్నదని గ్రహించిన వైసీపీ తన దూకుడుతనాన్ని చూపుతోంది. పార్టీ ఫిరాయించేలా చేసి ఇరవై ఒక్క మందిని ఒకరి చేత కూడా రాజీనామా చేయించకుండా వారికి మంత్రి పదవులు ఇచ్చి రాజ్యాంగాన్ని గౌరవిస్తామని చెబుతున్న కల్లిబొల్లి మాటలు నమ్మేవాడు ఎవరూ లేరు అంటున్నారు వైసీపీ శ్రేణులు. అయితే నంద్యాల రాజకీయం రోజురోజుకు ఓ మలుపు తిరుగుతూనే ఉంది. తాజాగా Nandyal flop show utter flop అవడం కూడా తెలిసిందే. అక్కడ బాబు అన్న మాటలు ఏదో హెరిటేజ్తో లాభాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు ఆయన చెప్పిన మాటలు కూడా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. అయితే బాబు డైరెక్షన్లో నంద్యాల tdp అభ్యర్థి అయిన భూమా బ్రహ్మానందరెడ్డిని jagan వద్దకు పంపించి నంద్యాల ఉప ఎన్నికను ఏకగ్రీవం చేయాలనుకుంటోంది tdp. దీనిపై బ్రహ్మానందరెడ్డిని లోటస్ పాండుకు పంపి సయోధ్య చేసుకోవాలని కోరాలని tdp అధిష్టానం ఇప్పటికే ఆయనకు తెలిపిందట. అయితే దీనిపై ముందుగానే లీకులు రావడంతో లోటస్ పాండ్లో jagan సీరియస్ అయ్యారట. వారు వస్తే కనుక తలుపులు కూడా తీయొద్దు అన్నారట. వైసీపీలో కుట్ర రాజకీయాలు ఉండవని, పార్టీని వీడి వెళ్లిపోయిన వారి గురించి ఆలోచించే అంత సమయం తమకు లేదని jagan తెలిపారట. దీంతో భూమా ఫ్యామిలీకి లోటస్ పాండ్కు నో ఎంట్రీ అనే మాటలు వినిపిస్తున్నాయి. తమ వారు అనుకుంటే తమకే నిప్పు పెట్టి వెళ్లారని, ఇంకా నిప్పు చల్లారదంటూ వైసీపీ శ్రేణులు హెచ్చరిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.